మీరు ఎప్పుడైనా దీని గురించి ఆలోచించారా? రాబోయే వంద సంవత్సరాలలో అనగా రెండు వేల నూట ఇరవై నాలుగులో మనందరం మన బంధువులు మరియు స్నేహితులతో పాతిపెట్టబడతాము. అపరిచితులు మన ఇళ్లలో నివసిస్తారు. మనము చాలా కష్టపడి కట్టుకున్న ఇల్లు, మనం కొన్న కారు, మన ఆస్తులు, వస్తువులు అమ్మబడతాయి లేదా రీసైక్లింగ్ చేయబడతాయి. మన వారసులకు మనం ఎవరో తెలియదు, మనల్ని గుర్తుపట్టలేరు. మన తాతగారి తండ్రి మనలో ఎంతమందికి తెలుసు? మనము చనిపోయిన తర్వాత కొన్నాళ్ళు గుర్తుపెట్టుకుంటారు. ఆ తర్వాత మనం ఎవరో గోడ మీద చిత్రపటంలా ఉంటాం. కొన్నేళ్ల తర్వాత మన ఫోటోలు, మనం సాధించిన విజయాలు, పనులు, మన చరిత్ర అన్నీ మాయమైపోతాయి. మన జీవితంలో ఇదంతా నిజమై ఉండగా మనం వేటి వేటినో సాధించుటకు ప్రయాసపడతాం. ఇవన్నీ సాధించాలనే కల ఎంత అజ్ఞానమో మనం అర్థం చేసుకోవచ్చు. కొద్ది జీవితం కోసం ప్రయాసపడే మనం శాశ్వత జీవితం పొందుటకు ఇంకెంత ప్రయాసపడాలి? ఇప్పుడు మన ఆత్మ మట్టి శరీరంతో ఉంది, అది ఎక్స్పైర్ అవుతుంది, దానినే చావు అంటాం. కానీ మన ఆత్మకు మహిమ శరీరం కావాలి. దీనికై నేటి నుండి ప్రయాసపడాలి. అది పొందుకుంటే నిత్యము జీవిస్తాం. దేవుడు పరిశుద్ధులకే దానిని ఇస్తాడు. నేటి నుండి నిత్య జీవమును సాధించుటయే మన లక్ష్యమై ఉండాలి. అట్టి కృపను దేవుడు మనకిచ్చునుగాక.